సింధూరాన్ని వెతుక్కుంటూ చంచలమ్మ, కేశవ వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సింధూర ఎక్కడా కనిపించకపోవటంతో చాలా కంగారు పడిపోతూ ఉంటుంది చంచలమ్మ. ఏంటండి, నేను కొట్టిన దానికి ఎంత ఫీల్ అయ్యి ఇంట్లో నుండి వెళ్ళిపోతుందని నేను అస్సలు ఊహించలేదు. నాకు ఇప్పుడు చాలా భయంగా ఉంది. ఈ కంగారులో సింధూర ఏమైనా చేసేసుకుంటుందో ఏమోనని నాకు చాలా భయంగా ఉందండి అని చెప్పేసి అయితే అంటూ చంచలమ్మ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కేశవ మాత్రం చంచలమ్మను ఓదారుస్తూ ఉంటాడు. అలా ఏమీ జరగదులే చంచలమ్మ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ మాత్రం ఏమోనండి, నాకు చాలా కంగారుగా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ సింధూరాన్ని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న చంటి కూడా మొత్తం పొలాలు మొత్తం వెతుక్కుంటూ అమ్మాయి గారు, అమ్మాయి గారు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుచుకుంటూ సింధూర కోసం అయితే వెతుకుతూ చాలా బాధపడుతూ ఉంటాడు. రేణుక మాత్రం కొంతమంది రౌడీలకు ఫోన్ చేసి, నేను అనుకున్న విధంగానే సింధూర అయితే ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ సింధూరాన్ని మీరు ఏం చెయ్యాలో తెలుసా? తన ప్రాణాలు గాలిలోనే కలిసిపోయినట్లుగా చెయ్యాలి. తను మళ్ళీ ఇంటికి ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు. తను చనిపోయేటట్లు మీరు చెయ్యాలి. ఏం చేస్తారో మాకు తెలియదు, కానీ తనని మీరు చంపేయాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రౌడీలు అయితే సరే మేడం, మేము చూసుకుంటాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రేణుక అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ, కేశవ వాళ్ళు అయితే చెరువు దగ్గరికి వచ్చి అలా వెతుకుతూ ఉంటారు. అక్కడ ఎంతకీ కనిపించకపోవటంతో ఏంటి ఈ సింధూర ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పేసి అయితే మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళబోతూ ఉండగా అక్కడ ఒక్క కాలిపట్టి కనబడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న చంచలమ్మ అయితే ఏంటి ఇది సింధూర కాలిపట్టిలాగా ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న చంటిని, కేశవాని పిలిచి ఇదిగోండి ఇది సింధూరాదే, సింధూర కాలిపట్టియే ఇది అని చెప్పేసి అయితే చూపెడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న చంటి అయితే ఇది నేను అమ్మాయి గారికి ఇచ్చిన కాలిపట్టి కదా, అంటే అమ్మాయి గారు ఏమైనా చేసుకున్నారా ఏంటా అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చంచలమ్మ కూడా చాలా భయపడిపోతూ ఉంటుంది. If you like this video, please like, share and subscribe.